హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA యూట్యూబ్ ఛానల్. ఈ రోజు మా డిన్నర్ స్పెషల్స్ ఏంటో చూసేద్దాం. ఈ రోజు వెన్స్డే కదా, ఈ రోజు వీడియోనే ఇది. మధ్యాహ్నం లంచ్ చేయలేదు, సో ఈ రోజు ఎర్లీ డిన్నర్ అనమాట, 7:30 కల్లా. సో మా వెరైటీస్ ఏమున్నాయో చూపిస్తాను. ముందుగా అయితే కరివేపాకు చికెన్, తర్వాత వేడి వేడి అన్నం. నార్మల్గా అయితే డిన్నర్ ప్లేట్ చాలా లైట్గా ఉంటుంది. సో ఈ రోజు ఇంకా లంచ్ చేయలేదు కాబట్టి కొంచెం హెవీగా ఉందన్నమాట. రైస్ తర్వాత మిరియాల రసం. చలికాలం మన మిరియాల రసం ఎంత ఎక్కువ తింటే అంత మంచిది త్రోట్కి. ఆల్రెడీ మాకు కోల్డ్ కాఫ్ రెండు ఉన్నాయి, అందుకని. తర్వాత పాలకూర పప్పు, పప్పుతో కానీ చారుతో కానీ చికెన్ ఫ్రై తింటుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది కదా, నాకైతే బాగా నచ్చుతుంది. వెజ్లో అయినా నాన్ వెజ్లో అయినా ఫ్రైస్ చేసేటప్పుడు కరివేపాకు ఎక్కువ వాడితే కొంచెం క్రంచీగా అవుతుంది కదా, మనకి తినడానికి బాగుంటుంది స్కిప్ చేయకోకుండా. అలాగే హెల్త్కి కూడా బెనిఫిట్స్ వచ్చేస్తాయి. ఇంకా ఈ మూడు తోటి నా డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాను. నా క్రేవింగ్స్ అయితే ఫుల్గా సాటిస్ఫై అయిపోయాయి, మధ్యాహ్నం తినలేని ఫీల్ అయితే. సో ఇది ఈ రోజు డిన్నర్ స్పెషల్. వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching. Bye.